జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కడియం ఆవా రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన పద్దెనిమిది వందల ఎకరాల ఆయకట్టు నిన్న జరిగిన మొంది తుఫాను ఈదురుగాలులకు వర్షానికి పంట నేలమట్టమైంది. పూర్తి స్థాయిగా ఇంకా పాలు పోసుకుని తోడుకునే దశలో ఈ పంటకు నష్టం కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి నేను చేసేటువంటి విజ్ఞాపన అనొచ్చు, డిమాండ్ అనొచ్చు. రైతు కష్టంలో ఉన్నాడు, నష్టపోయాడు. దానికి ప్రభుత్వ పరంగా మీరు తీసుకున్న చర్యలు కూడా కారణమే. ఎందుకంటే వ్యవసాయం పట్ల మక్కువతో ముప్పై బస్తాలు ఒక పంటకిచ్చి కౌలు చేస్తున్నటువంటి రైతుకి ఎందుకు ఆ ఆసక్తి చూపించాడంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతుకి పెట్టుబడి సాయం వచ్చేది. పెట్టుబడి సాయం మీరు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు పెట్టుబడి సాయం ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానన్నారు. ఒక సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం కూడా మీరు కేవలం ఐదు వేలు ఇచ్చారు. కేవలం ఐదు వేలు ఇచ్చారు. పెట్టుబడి సహాయం లేని కౌలు రైతు పెట్టుబడి కోసం అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకున్నాడు. అధిక వడ్డీకి అప్పులు తెచ్చుకుని పంట పండి చేతికొస్తుందన్నటువంటి తరుణంలో ఇవాళ ప్రకృతి ప్రకోపానికి బలైపోతున్నాడు. మీరు ఇంకొక మోసం లేకపోతే ఇంకొక నిర్లక్ష్యం ఈ రైతు పట్ల చేశారంటానికి గతంలో ప్రభుత్వమే ఏదైతే రైతులు పంట వేశారో అది వేసిన రైతు ఎవరు, ఎవరైతే కౌలు రైతు ఉన్నారో వారు ఈ క్రాప్ బుక్ చేసి, అంటే ఏ ఎకరంలో ఏ పంట సాగు అయింది, ఎవరు సాగు చేశారనేటువంటి విధానంతో దేశానికి ఆదర్శంగా ఆర్బీకే కేంద్రాలు, ఆ కేంద్రాల్లో రైతుల కోసం అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ అంటే వ్యవసాయ సహాయకుల్ని నియమించి ప్రతి ఎకరా భూమిలో పంట వేసిన రైతు వివరాలని ఈ క్రాప్ ద్వారా బుక్ చేశారు. ఇప్పుడు అది లేదు.
రైతు ఎక్కడా కూడా నష్టపోకూడదని ఇన్సూరెన్స్ మొత్తం ప్రభుత్వమే చెల్లించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అది లేదు. మరి ఈ రైతులను మీరు ఎలా ఆదుకుంటారనేటువంటి ఆందోళనలో వారు ఉన్నారు. ప్రభుత్వం సహాయం చేయాలి, దాని బాధ్యత, అది ప్రభుత్వ బాధ్యత, ముఖ్యమంత్రిగా మీ బాధ్యత. గతంలో ఉన్నటువంటి ప్రాక్టీస్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని అడ్డుకున్నారా లేకపోతే ఆపారా? కానీ మా డిమాండ్ ఏంటంటే మీరు ఏం చేసినా కూడా ఈ నష్టం కలిగిన రైతుని, ఆ నష్ట నష్టం వల్ల అతను పడుతున్న భయాన్ని పోగొట్టాలి. వెంటనే వాళ్లకు మీరేం చేయదలిచారు అనేటువంటిది అనౌన్స్ చేయాలి. నష్టపోయారు రైతులు, ఆ నష్ట నివారణ కోసం ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మీరు ఎన్యూమరేషన్ చేయమని అన్నారు. ఎన్యూమరేషన్ చేసేటువంటి క్రమంలో రైతుల యొక్క కష్టాన్ని, నష్టాన్ని, కన్నీటిని అన్నిటినీ పరిగణలో తీసుకుని తక్షణమే రైతుకు చేసే సహాయం ఏమిటని దాని మీద మీరు స్పష్టమైనటువంటి ఒక ప్రకటనని చెయ్యాలనేటువంటిది డిమాండ్. మీరు ఇన్సూరెన్స్ ఏదైతే ప్రభుత్వం చెల్లిస్తుందని నమ్మి కౌలు రైతు వ్యవసాయం చేశాడో అది చెల్లించని కారణంగా ఆ రైతుని ఆదుకోవడానికి ఇన్సూరెన్స్ కంపెనీ ఆ ప్రభుత్వం అది కాదు కావాల్సింది. ప్రభుత్వ రైతుకు కావాల్సింది, కౌలు రైతుకు కావాల్సింది సహాయం, సహాయం, సహాయం. ఆ సహాయాన్ని అందించమని నేను ఈ రైతుల పక్షాన, కౌలు రైతుల పక్షాన, పేదవాడు ఆకలితో అలమటించకూడదని నాటి నుంచి నేటి వరకు వ్యవసాయాన్ని ప్రోత్సహించినటువంటి పాలకుల యొక్క ఆలోచన విధానాలకి, గత పాలకుడైన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలనా విధానానికి ఆకర్షితులై వ్యవసాయం చేసి నష్టపోయేటువంటి రైతులను ఆదుకోవడం కోసం మీరు ముందుకు రావాలని, దాన్ని మీకు తెలియజేయాలని ఇది మా బాధ్యతగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి రైతుల దగ్గరికి వెళ్లి వాళ్ళకి భరోసా ఇస్తా ఉన్నాం. మీ పక్షాన మేము పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మీకు న్యాయం చేసేదాకా మీ మీ పక్షాన మేము నిలబడతాం అనేటువంటి భరోసాని ఈ రోజు.